పేద ప్రజలకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, టీడీపీ నేత భూపేష్ రెడ్డి అన్నారు. kadapa జిల్లా ఎర్రగుంట్ల మండలంలోని టీఎంఆర్ నిత్యావసర సబ్సిడీ మాల్ను ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, టీడీపీ నేత భూపేష్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు సామాన్య ప్రజలకు నిత్యావసర వస్తువులను అందుబాటులో ఉండే విధంగా ఈ నిత్యావసర హోల్ మాల్స్ ను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ హోల్సేల్ మాల్స్ ను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఇయేనా? కాదు, 5,000 ఇవేరా? అంటే ఎవరు కొనేది? ఎవరు? అంటే లెక్క లేకుండా లెక్కతో కొనేవా, లెక్క లేకుండా? కత్తి సామాన్ కాదు, కత్తి పదును లేదు ఇది. అంతేనా? డబ్బుందే, డబ్బు ఉంటే ఇయ్యాలి కదా. మేము ఒకవేళ మీ తరపున పంపిస్తాం. నా దగ్గర ఉందే అంటే కార్డు అయినా ఇయ్యి. కార్డు అయినా ఇయ్యి. ఏమంటావు బావనా? ఏమంటారా? ఏమన్నా ఎన్నో బూతు లాస్ట్ మూడా?
సరే రామా, కొద్ది రామా, కొద్ది కొద్ది రామా, ముందుకు రామా, కొద్ది ముందుకు రామా. నువ్వు పక్కన ఉండమాట.
ఒక కొత్త రోడ్డు మళ్ళీ రాబోతుంది, చాగలమర్రి, ఎర్రగుంట్ల, వీరమాయపల్లె, రాయచోటికి. అంటే మీకు తెలియాలని చెప్తానా, ఇవన్నీ పరిగెత్తినట్టు చేస్తాం. ఆ బాధ్యత మాది. మీరు కూడా క్షుణ్ణంగా పరిశోధన చేయండి. రాజకీయం అంటే ఎవరు మంచి చేస్తారు, ఎవరు పరిగెత్తినట్టు చేస్తారు, ఇది నిజమా కాదా అని తెలుసుకున్నప్పుడే రాజకీయం విలువది. కాబట్టి ఇక ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం ఎవరి కొద్దీ వాళ్ళు సీఎం గారికి చెప్తాం. ప్రధానమంత్రి modi గారు తోడుంది. మొన్నగా పాప మాట ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిసి వచ్చాడు, బడ్జెట్లో మనకి ఎక్కువ నిధులు ఇవ్వండి అని. కారణం జగన్ రెడ్డి నాశనం చేశాడు. మీరు శ్వేతపత్రాలు చూశారా? 4 శ్వేతపత్రాలు చూశారా ముఖ్యమంత్రి గారు? అంటే సారాయిలు ఎట్లా చేశాడు, ఇసుకలో ఎట్లా చేశాడు, కరెంట్లో ఏం చేశాడని, కరెంటు, విద్య, ఈ పొద్దు మరొకటి శ్వేతపత్రం. ఐదోది మళ్ళా మొన్నాడు మేము అసెంబ్లీ పెట్టే లోపల 7 శ్వేతపత్రాలు ఫైనాన్స్ కాల్చి పెట్టాడు. కాల్చిన దాన్ని బూడిద చేసి అని మళ్ళీ బతికేయాలి. కాబట్టి అందరి యొక్క ఆలోచనలు జగన్ లాంటి వాళ్ళు శాశ్వతంగా ఉండకూడదు రాజకీయాల్లో. ఈ మానపాడు సుధీర్ రెడ్డి లాంటి వాళ్ళు ఏం చేశారు? ఈ అవినాష్ రెడ్డి ఏం చేయలే, ఏ దాంట్లో కూడా అంతా వాళ్ళు ఉపయోగించుకున్నారు. నన్ను అడిగినాడు ఒక ఆయన, కేటీఆర్ kcr కొడుకు హరీష్ రావు, నేను 10 రోజులప్పుడు నేను ఒకే ఫ్లైట్లో పోతా అంటే ఎందుకు జగన్ అదన ఎందుకు ఓడిపోయినాడని. వీడు 90 తప్పులు చేసి 39 వచ్చాయి, వీడు నిన్ను 100 చేసినాడు, 11 వచ్చాయి.
20 కనపరిచినటి, 80 కనపడినటి అందరిది ఘోరం చేసి పెట్టాడు. బిల్లులు ఇయ్యడు కాంట్రాక్టర్లకు. సంబంధ కాంట్రాక్టర్ బిల్లు ఇవ్వకపోతే వాడు పని చేయడు, వ్యవస్థ పరిగెత్తదు. రేషన్ కార్డు తగ్గించాడు, కరెంటు రేటు పెంచినాడు, లిక్కర్ రేటు పెంచినాడు, ఇసుక ఘోరం చేసినాడు, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలే, నిరుద్యోగ సమస్య పెరిగింది, వాళ్ళకు ఉద్యోగ డిఎస్సి రద్దు అన్నాడు, అది తప్పు చేసినాడు అంటున్నాడు సజ్జల రామకృష్ణ పెద్దానికి. ఏ దాంట్లో తప్పు చేయలేదు చెప్పండి? రోడ్లు పట్టించుకోలే, కరోనా పట్టించుకోలే, ఏది పట్టించుకోలే, వైద్యం పట్టించుకోలే, విద్య తెలుగు మీడియం తీసేసినాడు, స్కూల్ మూతపడినాయి. ఇవన్నీ తిరిగి పునరుద్ధరణ జరగాల. మళ్ళా స్కూళ్ళు మళ్ళా వస్తాయి, తెలుగు మీడియం వస్తుంది, మళ్ళీ దగ్గర స్కూళ్ళు దగ్గర చిన్న స్కూళ్ళు చిన్న స్కూల్గా ఉంటాయి, విద్య పరిగెత్తుంది. మీరు కొత్త కోణం ఆలోచించండి, బడ్జెట్ చూడండి. రేపు సంక్రాంతి పండుగ నన్ను అడగండి. ఒకైతే
ఒకసారి రామా, కొద్ది రామా, కొద్ది వెనక్కి, కొద్ది వెనక్కి రామా, ముందుకు రామా, కొద్ది ముందుకు రామా. నువ్వు పక్కన ఉండమా అట్నే.
ఒక కొత్త రోడ్డు మళ్ళీ రాబోతుంది, చాగలమర్రి, ఎర్రగుంట్ల, వీరవారిపల్లె, రాయచోటికి. అంటే మీకు తెలియాలని చెప్తానా, ఇవన్నీ పరిగెత్తినట్టు చేస్తాం. ఆ బాధ్యత మాది. మీరు కూడా క్షుణ్ణంగా పరిశోధన చేయండి. రాజకీయం అంటే ఎవరు మంచి చేస్తారు, ఎవరు పరిగెత్తినట్టు చేస్తారు, ఇది నిజమా కాదా అని తెలుసుకున్నప్పుడే రాజకీయం విలువలు. కాబట్టి ఇక ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం ఎవరి కొద్ది వాళ్ళు సీఎం గారికి చెప్తాం. ప్రధానమంత్రి modi గారు తోడుంది. మొన్నగా పాప మాట ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రిని కలిసి వచ్చాడు, బడ్జెట్లో మనకి ఎక్కువ నిధులు ఇవ్వండి అని. కారణం జగన్ రెడ్డి నాశనం చేశాడు. మీరు శ్వేతపత్రాలు చూశారా? 4 శ్వేతపత్రాలు చూశారా ముఖ్యమంత్రి గారు? అంటే సారాయిలు ఎట్లా చేశాడు?